Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కీలక బాధ్యతలతో అనిల్‌ను బిగ్ షాట్స్‌పై సంధించిన జగన్. కేంద్రం జమిలీ దిశగా కసరత్తు చేస్తున్న వేళ ఏపీలోనూ కొత్త సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తయింది. ప్రభుత్వంపై వైసీపీ పోరుబాట ప్రారంభించింది. కూటమి నేతలు జగన్ లక్ష్యంగా వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు. ఇదే సమయంలో జిల్లాల పర్యటనలకు జగన్ సిద్ధమవుతున్నారు. ఎన్నికలలో భారీ పరాజయంతో పార్టీ బలోపేతం పైన జగన్ వరుస నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా మాజీ మంత్రి అనిల్కు జగన్ అప్పగించిన బాధ్యతలపైన చర్చ మొదలైంది. మాజీ సీఎం జగన్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపైన ఫోకస్ చేశారు. సంక్రాంతిలోగా రాష్ట్ర స్థాయి నుంచి మండలాల వరకు అన్ని కమిటీలు పూర్తి చేయాలని ఆదేశించారు. ఇప్పటికే పలువురు నేతలకు రాష్ట్ర పదవులు ఖరారు చేశారు. జిల్లాల అధ్యక్షులను నియమించారు. గతంలో ఎన్నికల వేళ చేసిన ప్రయోగం విఫలం కావడంతో మాజీ ఎమ్మెల్యేలను తిరిగి వారి సొంత నియోజకవర్గాలకు సమన్వయకర్తలుగా నియమిస్తున్నారు. ఇదే సమయంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను పీఏసీ మెంబర్గా నియమిస్తూ జగన్ ప్రకటించారు. నెల్లూరులో కీలక బాధ్యతలు అప్పగించారు. 2024 ఎన్నికలలో అనిల్ నర్సరావుపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికలలో నెల్లూరు సిటీ నుంచి గెలిచిన అనిల్కు జగన్ మంత్రివర్గంలో కీలకమైన ఇరిగేషన్ శాఖ కేటాయించారు. మంత్రిగా ఉన్న సమయంలోనే సొంత పార్టీ నేతల నుంచి నెల్లూరులోనే అనిల్ వ్యతిరేకత ఎదుర్కొన్నారు. అనిల్ స్థానం ఆ తరువాత కాకాణి గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి దక్కింది. జిల్లాలో ఆధిపత్య పోరు మొదలైంది. జిల్లాలో వైసీపీకి బలమైన నేతలుగా పేరున్న kotamreddy sridhar reddy, ఆనం, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కీలక నేత vemireddy prabhakar reddy పార్టీ వీడారు. 2019లో జిల్లాను క్లీన్ స్వీప్ చేసిన వైసీపీకి ఈసారి ఒక్క సీటు దక్కలేదు. దీంతో ఇప్పుడు నెల్లూరులో మార్పులు చేర్పులపైన జగన్ ఫోకస్ చేశారు. కొంతకాలంగా పార్టీ వ్యవహారాలలో చురుగ్గా లేని అనిల్ వ్యక్తిగత కారణాలతోనే పాల్గొనడం లేదని, తాను జగన్తోనే కొనసాగుతానని ప్రకటించారు. నెల్లూరు సిటీ నుంచి తాజా ఎన్నికలలో పోటీ చేసిన ఖలీల్ స్థానంలో తిరిగి అనిల్ను నియమిస్తారని భావించారు. కానీ అనిల్కు కీలకమైన పొలిటికల్ అఫైర్స్ కమిటీలో స్థానం కల్పించారు. నెల్లూరు సిటీ నుంచి ప్రస్తుతం మంత్రి నారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా ఎంపీగా vemireddy prabhakar reddy ఉన్నారు. దీంతో వీరిని ఎదుర్కోవడంతో పాటుగా నెల్లూరు సిటీ అర్బన్ ప్రాంతాలలో పార్టీ బలోపేతానికి పనిచేయాలని అనిల్ను పార్టీ ఆదేశించింది. అనిల్కు కీలక పదవి ఇవ్వడంతో జిల్లా వైసీపీ నేతలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.